సత్యస్యాపి హితం ముఖం. తత్వం పూషన్ అపావృణు. సత్యధర్మాయ దృష్టయే. ఓం హ్రాం మిత్రాయ నమః. Slowly eyes open. Inhale, both hands back, arch back, Hasta Uttanasana. గాలి తీసుకుంటూ రెండు చేతులు వెనక్కి స్ట్రెచ్ చేయాలి. బాడీని కూడా బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. ఎక్సేల్, శ్వాస వదులుతూ రెండు చేతులు ముందు కిందకి ఫార్వర్డ్ బెండ్, పాదహస్తాసన్. అందరూ ఐస్ ఓపెన్ చేసే చేయాలి practice. Inhale, right leg back, right knee down, Ashwa Sanchalanasana. కుడి కాలుని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. కుడి మోకాలు గ్రౌండ్కి టచ్ అయి ఉండాలి. రెండు చేతుల మధ్యలో ఎడమ పాదం ఉండాలి. తల అప్ చేసి ఉండాలి. కుడి మోకాలు డౌన్, గ్రౌండ్కి టచ్ అయి ఉండాలి కుడి మోకాలు. ఎగ్జేల్, శ్వాస వదులుతూ ఇప్పుడు ఎడమ కాలుని కూడా వెనక్కి తీసుకెళ్ళాలి. ప్లాంక్ పోజ్, చతురంగ దండాసన్. బాడీ అంతా ఒక స్ట్రైట్ లైన్లో ఉండాలి. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు మోకాళ్ళు గ్రౌండ్కి టచ్ చేసి శ్వాస వదులుతూ మీ ఛాతి భాగాన్ని గ్రౌండ్కి టచ్ చేయాలి. ఇక్కడ సీట్ గ్రౌండ్కి టచ్ అవ్వద్దు. మనం ఇక్కడ సూర్యుడికి అష్టాంగ ప్రణామాసనం చేస్తున్నాం. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ భుజంగాసన్, అప్పర్ బాడీని అప్ చేయాలి. ఎక్సేల్, శ్వాస వదులుతూ అప్పర్ బాడీని ఇన్సైడ్కి తీసుకెళ్ళాలి. పర్వతాసన్. మన పొజిషన్ చూసేటప్పుడు ఒక పర్వతం లాగా ఉండాలి. సీట్ అప్లో ఉండాలి, అప్పర్ బాడీ అంతా ఇన్సైడ్ ఉండాలి. విత్ ఇన్హలేషన్ శ్వాస తీసుకుంటూ ఎడమ మోకాల్ని గ్రౌండ్కి టచ్ చేసి కుడి పాదాన్ని రెండు చేతుల మధ్యలోకి తీసుకురావాలి. అశ్వ సంచలనాసన్. హెడ్ అప్, తలపైకి, చెస్ట్ ఓపెన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ వెనకాలన్న పాదాన్ని కూడా ముందుకు తీసుకురావాలి. పాదహస్తాసన్. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు వెనక్కి స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. ఓం హ్రీం రవయే నమః. శ్వాస తీసుకుంటూ రెండు చేతులని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. బాడీ బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ ఫార్వర్డ్కి బెండ్, ముందుకు బెండ్ అవ్వాలి. పాదహస్తాసన్.
ఇన్హేల్. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ ఎడమ కాల్ని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఎడమ మోకాలు గ్రౌండ్కి టచ్ అయి ఉండాలి. కుడి పాదం రెండు చేతుల మధ్యలో ఉండాలి. తల పైకి స్ట్రెచ్ చేసి ఉండాలి. అశ్వ సంచలనాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ ఇప్పుడు కుడి కాల్ని కూడా వెనక్కి తీసుకెళ్ళాలి. చతురంగ దండాసన్, plank pose, full plank. Body అంతా ఒక స్ట్రైట్ లైన్లో ఉండాలి. శ్వాస తీసుకుంటూ రెండు మోకాళ్ళు గ్రౌండ్కి టచ్ చేసి శ్వాస వదులుతూ మీ ఛాతి భాగాన్ని గ్రౌండ్కి టచ్ చేయాలి. అష్టాంగ ప్రణామాసన్. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ అప్పర్ బాడీని అప్ చేయాలి. భుజంగాసన్. తల వెనక్కి స్ట్రెచ్ చేసి ఉండాలి. ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ అవుతుంటుంది, అది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎక్సేల్, శ్వాస వదులుతూ అప్పర్ బాడీని ఇన్సైడ్కి తీసుకెళ్ళాలి. పర్వతాసన్. విత్ ఇన్హలేషన్ ఇప్పుడు శ్వాస తీసుకుంటూ కుడి పాదాన్ని, కుడి మోకాల్ని గ్రౌండ్కి టచ్ చేసి ఎడమ పాదాన్ని రెండు చేతుల మధ్యలోకి తీసుకురావాలి. అశ్వ సంచలనాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ వెనకున్న పాదాన్ని కూడా ముందుకు తీసుకురావాలి. పాదహస్తాసన్. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. బాడీని కూడా బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. ఓం హ్రూం సూర్యాయ నమః. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. బాడీని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ ఫార్వర్డ్ బెండ్, ముందుకు బెండ్ అవ్వాలి. పాదహస్తాసన్. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ కుడి కాలుని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. కుడి మోకాలు గ్రౌండ్కి టచ్ అయి ఉండాలి. అశ్వసంచలనాసన్. తలపైకి. ఎక్సేల్, శ్వాస వదులుతూ ఇప్పుడు ఎడమ కాలుని కూడా వెనక్కి తీసుకెళ్ళాలి. Full plank pose. Body అంతా ఒక స్ట్రైట్ లైన్లో ఉండాలి. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు మోకాలు గ్రౌండ్కి టచ్ చేసి శ్వాస వదులుతూ మీ ఛాతి భాగాన్ని గ్రౌండ్కి టచ్ చేయాలి. అష్టాంగ ప్రణామాసన్. మన బాడీలో ఉన్న 8 పార్ట్స్ ఇక్కడ కింద టచ్ అయి ఉంటుంది గ్రౌండ్కి. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ భుజంగాసన్, అప్పర్ బాడీని పైకి స్ట్రెచ్ చేయాలి. ఎక్సేల్, శ్వాస వదులుతూ పర్వతాసన్, అప్పర్ బాడీని అంతా ఇన్సైడ్కి తీసుకెళ్ళాలి. మనం చూస్తే పోస్చర్ పర్వతం లాగా ఉండాలి మన పోస్చర్. విత్ ఇన్హలేషన్ శ్వాస తీసుకుంటూ ఎడమ మోకాల్ని గ్రౌండ్కి టచ్ చేసి కుడి పాదాన్ని రెండు చేతుల మధ్యలోకి తీసుకురావాలి. అశ్వసంచలనాసన్. కుడి పాదం రెండు చేతుల మధ్యలోకి. ఎక్సేల్, శ్వాస వదులుతూ ఎడమ కాలు కూడా ముందుకు తీసుకురావాలి. పాదహస్తాసన్. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకొచ్చి బాడీని బ్యాక్ స్ట్రెచ్ చేయాలి, బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. ఓం హ్రైం భానవే నమః.
ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు వెనక్కి స్ట్రెచ్ చేయాలి, బాడీని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ పాదహస్తాసన్, బాడీని ముందుకి కిందకి బెండ్ చేయాలి. విత్ ఇన్హలేషన్ శ్వాస తీసుకుంటూ ఎడమ కాల్ని వెనక్కి స్ట్రెచ్ చేయాలి, ఎడమ మోకాలు గ్రౌండ్కి టచ్ అయి ఉండాలి. అశ్వ సంచలనాసన్. ఇక్కడ హెడ్ అప్, తల పైకి ఉండాలి. ఎక్సేల్, శ్వాస వదులుతూ కుడి కాల్ని కూడా వెనక్కి తీసుకెళ్ళాలి. బాడీ అంతా ఒక స్ట్రైట్ లైన్లో ఉండాలి. చతురంగ దండాసన్. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ రెండు మోకాల్ని గ్రౌండ్కి టచ్ చేసి శ్వాస వదులుతూ మీ ఛాతి భాగాన్ని గ్రౌండ్కి టచ్ చేయాలి. అష్టాంగ ప్రణామాసన్. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ అప్పర్ బాడీని అప్ చేయాలి. భుజంగాసన్. ఎక్సేల్, శ్వాస వదులుతూ అప్పర్ బాడీని ఇన్సైడ్కి తీసుకెళ్ళాలి. పర్వతాసన్. Total body inside. With inhalation right knee down, కుడి మోకాలు గ్రౌండ్కి టచ్ చేసి ఎడమ పాదాన్ని రెండు చేతుల మధ్యలోకి తీసుకురావాలి. అశ్వ సంచలనాసన్. ఎక్సేల్, కుడి పాదాన్ని కూడా ముందుకు తీసుకురావాలి. పాదహస్తాసన్. శ్వాస తీసుకుంటూ బోత్ హ్యాండ్స్ని బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. హస్త ఉత్తానాసన్. శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. Last round. ఓం హ్రౌం ఖగాయ నమః. ఇన్హేల్, హస్త ఉత్తానాసన్. రెండు చేతులు వెనక్కి స్ట్రెచ్ చేసి పొజిషన్లో మెయింటైన్ చేయాలి. ఐస్ ఓపెన్ ఉండాలి. 1, 2, 3, 4, 5. శ్వాస వదులుతూ పాదహస్తాసన్. ఫార్వర్డ్కి బెండ్ అవ్వాలి. పొజిషన్లో మెయింటైన్ చేయాలి. పొజిషన్కి వెళ్ళాక ఎప్పుడు నార్మల్ బ్రీత్, సహజంగా జరిగే శ్వాసక్రియను గమనిస్తూ ఉండాలి. 1, 2, 3, 4, 5. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ కుడి పాదాన్ని వెనక్కి స్ట్రెచ్ చేయాలి. రైట్ నీ డౌన్, కుడి మోకాలు గ్రౌండ్కి టచ్ చేసి ఉండాలి. ఎడమ పాదం రెండు చేతుల మధ్యలో ఉండాలి. అశ్వ సంచలనాసన్. Side 14, center 15, opposite hand, opposite leg 16, up 17, another side down 18, up 19, both legs together 20. Last round. Both legs apart 1, both hands up 2, right side 3, center 4, left side 5, center 6, back bend 7, center 8, forward bend 9, Up 10, center 11, twist right side 12, center 13, twist left side 14, center 15, opposite hand, opposite leg 16, up 17, another side down 18, up 19, both legs together 20. Very good all of you. Slowly both legs together, రెండు పాదాలు దగ్గరికి, eyes close, relax for few seconds. Observe the normal natural breath. సహజంగా జరిగే శ్వాసక్రియని గమనిస్తూ ఉండాలి. వెనక్కి 8 center, 9 forward bend, ముందుకు స్ట్రెచ్ అవ్వాలి, బెండ్ అవ్వాలి. 10 center up, 11 center సైడ్కి, 12 ట్విస్ట్ రైట్ సైడ్, కుడి వైపుకి ట్విస్ట్ అవ్వాలి. 12 center, now another side 13, center 14, opposite hand, opposite leg, right hand, left foot, up, another side down, ఇంకో సైడ్కి up 19, both legs together 20. Again కొంచెం స్లోగా చేద్దాం. బోత్ లెగ్స్ వే పార్ట్ 1, రెండు కాళ్ళు దూరంగా, అప్ టు సెంటర్, హ్యాండ్స్ కూడా సమానంగా.
21వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా Khammam pavilion ground యందు పాదం యోగా ఫౌండేషన్ మరియు
Both legs up, both hands up, 2, bend right side 3, center 4, bend left side 5, center 6, back bend 7, వెనక్కి, సెంటర్ 8, ఫార్వర్డ్ బెండ్ 9, ముందుకి, up 10, center 11, twist right side 12, center 13, twist left side 14, center 15, opposite hand, opposite leg 16, right hand, left foot, up 17, another side down 18, up 19, 6, back bend 7, వెనక్కి, సెంటర్ 8, ఫార్వర్డ్ బెండ్ 9, ముందుకి, up 10, center 11, twist right side 12, center 13, hands up.
walkers association pavilion ground Khammam వారి ద్వారా యోగా శిక్షణా తరగతులు శ్రీమతి సంధ్యారాణి గారు శిక్షకురాలుగా yoga శిక్షణా తరగతులు ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. 16వ తేదీ, 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు pavilion ground Khammam యందు ఈ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి.